ఆరున్నర దశాబ్దాలుగా లక్షలాది మంది ఉన్నతికి బాటలు వేసిన చదువులమ్మ నిలయం అది. ఎంతో మంది విద్యార్థులను ప్రభుత్వ ఉద్యోగులుగా, రాజకీయ నాయకులుగా, కవులుగా, కళాకారులుగా, గొప్ప గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దిన ఘనత ఆ కాలేజీది. ఆ కాలేజీలో చదువుకోవాలన్నది ప్రతి విద్యార్థి కల. సాధారణ విద్యార్థిగా చేరితే చాలు విద్యార్థి నాయకులుగా, సమాజాన్ని జాగృతం చేసే కవులుగా, దేశానికి రక్షణగా నిలిచే సైనికులుగా, సమాజానికి సేవ చేసే క్రమశిక్షణ గల ఆదర్శవంతులుగా తీర్చిదిద్దబడి బయటకు వస్తారు. అదే కరీంనగర్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్. అన్ని రంగాల్లో తన విద్యార్థులను ఉన్నత స్థానాల్లో నిలిపిన ఘనత ఈ కాలేజీది. ఇప్పుడు స్వయం ప్రతిపత్తి హోదాతో మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా కోర్సులను అమలు చేస్తూ విద్యార్థులకు ఉపాధి మార్గాన్ని చూపిస్తూ సమాజానికి విద్యా కుసుమాలను అందిస్తున్న ఎస్ఆర్ఆర్ కాలేజ్ పై స్పెషల్ రిపోర్ట్.
కరీంనగర్ నడి బొడ్డున పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, సువిశాలమైన ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో టీవీగా నిలబడిన ఈ భవనమే ఎస్ఆర్ఆర్ కాలేజ్. డిగ్రీ, పీజీ చదువుకున్న ప్రతి వ్యక్తికి ఈ కాలేజీ తెలుసంటే అతిశయోక్తి కాదు. ఇందులో చదువుకోవాలన్నది ప్రతి విద్యార్థి కల. ఇక్కడ తొలుత సాధారణ విద్యార్థులే ప్రవేశాలు పొందుతారు. చేరాక విద్యతో పాటు వికాసం, క్రీడలు, కళలు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి శిక్షణలో రాటుదెలి అన్ని విధాలుగా తీర్చిదిద్దబడి గొప్ప వ్యక్తులుగా బయటకొస్తారు. ఈ ఎస్ఆర్ఆర్ కాలేజీ ఒక్క కరీంనగర్ జిల్లాకే కాకుండా ఉత్తర తెలంగాణలోని పది జిల్లాలకు వరంగా నిలుస్తుంది. కవులు, కళాకారులు, నాయకులు, పోలీసులు, అధికారులు, ఉద్యోగులను సమాజానికి అందించిన ఈ కాలేజీ నాటి వైభవానికి నేటి ఆధునికతకు వారధిగా నిలుస్తుంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయం పేరిట పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ కాలేజీని ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పటి సర్కార్ ప్రైవేటు భాగస్వామ్యంతో నడుస్తున్న కాలేజీని మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావును గవర్నింగ్ సభ్యులుగా నియమిస్తూ ప్రభుత్వ కాలేజీగా మార్చింది. ఈ కాలేజీకి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు నాలుగు దశాబ్దాల పాటు ప్రిన్సిపల్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు ప్రొఫెసర్ రామకృష్ణ కాలేజీ ప్రిన్సిపల్గా కొనసాగుతున్నారు.
Indoor stadium, Miyawaki jungle, check dam, సువిశాల క్రీడా మైదానం ఈ కళాశాలకు ఉన్న ప్రత్యేకతలు. దేశంలోనే ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రీన్ క్యాంపస్గా పేరునుగాంచి గ్రీన్ బిల్డింగ్ అవార్డును పొందింది. ఇప్పటి వరకు అరవై నాలుగు మంది విద్యార్థులు వివిధ విభాగాల్లో యూనివర్సిటీ స్థాయిలో బంగారు పతకాలను సాధించగా, జిజ్ఞాస ప్రాజెక్టులో భాగంగా రాష్ట్ర స్థాయి విద్యార్థి పరిశోధన ప్రాజెక్టులో ఏడు ప్రాజెక్టులకు ఎంపికయ్యారు. అయితే వివిధ సందర్భాల్లో పదిసార్లు రాష్ట్ర స్థాయి బహుమతులను గెలుచుకుంది. కరీంనగర్ నడిబొడ్డున మినీ యూనివర్సిటీగా పిలువబడే S R R arts and science degree మరియు పీజీ కాలేజీ ఇరవై ఆరు ఎకరాల సువిశాలమైన ప్రాంగణంలో విస్తరించి ఉంది. నలభై ఐదు డిగ్రీ కోర్సుల్లో పదహారు వందల ఇరవై సీట్లు అందుబాటులో ఉన్నాయి. నూట ఎనిమిది తరగతి గదులతో పాటు బోటనీ, జువాలజీ, బయోటెక్నాలజీ, మైక్రోబయాలజీ ఇలా పది లేటెస్ట్ ల్యాబ్లు అందుబాటులో ఉన్నాయి. కాలేజీలో జిమ్ము, లైబ్రరీలో ఆన్లైన్ ఎన్లిస్ట్ వెబ్సైట్ ద్వారా ఆరు వేల వరకు వివిధ విభాగాలకు సంబంధించిన ముప్పై మూడు లక్షల ఈ బుక్స్, సుమారు అరవై వేల వరకు పుస్తకాలు అందుబాటులో ఉండగా పదిహేను జర్నల్స్, ఇరవై ఐదు మ్యాగజైన్స్, వివిధ రకాల వార్తాపత్రికలు కాలేజీకి వస్తుంటాయి. ఈ కాలేజీలోని వివిధ విభాగాల్లో అరవై ఏడు మంది అధ్యాపకులు, నలభై రెండు మంది గెస్ట్ లెక్చరర్లు, ఇరవై ఐదు మంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. అంతేకాకుండా కాలేజీలో పెద్ద మినీ ఆడిటోరియంలు అందుబాటులో ఉన్నాయి.
మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా కోర్సులను రూపొందించడం ద్వారా విద్యార్థులకు ఉపాధి అవకాశాలను కల్పించడం ఎస్ఆర్ఆర్ కాలేజీ ప్రత్యేకత. ఇది గమనించిన యూసీజీ ఉన్నత విద్యా నిపుణుల కమిటీ కళాశాలను సందర్శించి వివిధ విభాగాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి మార్చి రెండు వేల ఇరవై రెండులో స్వయం ప్రతిపత్తి హోదాను ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి కాలేజీకి స్వయం ప్రతిపత్తి హోదాలోకి వచ్చింది. స్వయం ప్రతిపత్తి హోదాతో ఇక్కడే సొంతంగా పూర్తిస్థాయి పాఠ్య ప్రణాళికలను విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా సిద్ధం చేయడం, దశల వారీగా పాఠ్య ప్రణాళికలను అమలు చేసుకునే వెసులుబాటు కలిగింది. కళాశాల వివిధ విభాగాల అధ్యాపకులు ఆయా కోర్సుల పాఠ్య ప్రణాళిక మండలికి అధ్యక్షులుగా వ్యవహరిస్తుంటారు. స్థానిక అవసరాలకు అనుగుణంగా అదనపు కోర్సులను, సర్టిఫికెట్ కోర్సులను ప్రవేశపెట్టి వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. కాలేజీకి అటానమస్ హోదా వచ్చిన తర్వాత బీబీఏ, బీఎస్సీ హానర్స్, బీసీఏలతో పాటు basic beautician certificate course, certificate course in mass communication and journalism అందుబాటులోకి తీసుకొచ్చారు. విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందించే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. కళాశాలలో రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పరిశోధన కేంద్రం ఏర్పాటు కోసం శాతవాహన విశ్వవిద్యాలయానికి ప్రతిపాదనలు కూడా పంపించారు. యూజీసీ నిబంధనలను అనుసరించి ఎస్ఆర్ఆర్ కాలేజీ క్లస్టర్ కేంద్రంగా గుర్తించారు. దీంతో కరీంనగర్ ఉమ్మడి జిల్లాల్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలన్నీ ఇప్పుడు ఈ క్లస్టర్ కిందికి వచ్చాయి. భవిష్యత్తులో క్లస్టర్ కళాశాలలు డీమ్డ్ యూనివర్సిటీలుగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా కాలేజీ అధునాతనమైన లైబ్రరీ విద్యార్థులకు అందుబాటులో ఉంది. వారి ఉన్నతికి తోడ్పడుతుంది. ఇక జ్ఞానదాహాన్ని తీర్చే చలివేంద్రంగా ఎస్ఆర్ఆర్ కాలేజీ బాసిల్లుతుందన్నారు ప్రిన్సిపల్ రామకృష్ణ. ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసి వారిని గొప్పగా తీర్చిదిద్దిన ఘనత ఎస్ఆర్ఆర్ కాలేజీదంటున్నారు. ఎస్ఆర్ఆర్ కాలేజీలో అంతర్జాతీయ స్థాయి నైపుణ్యం కలిగి సుదీర్ఘమైన అనుభవం కలిగిన అధ్యాపకులు ఉన్నారు. ఎస్ఆర్ఆర్కు కొత్తగా ఫుడ్ సైన్స్ కోర్సు మంజూరైందని, త్వరలోనే బయోమెడికల్ కోర్సు తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇక బీఎస్సీ ఆనర్స్ అనే కోర్సు హైదరాబాద్, వరంగల్ తర్వాత కేవలం ఎస్ఆర్ఆర్ కాలేజీలోనే అందుబాటులో ఉందని, కాలేజీలో చదువుకునే విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తామన్నారు.
మనకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండే ప్రతి విద్యార్థికి ఇక్కడే పరీక్షల నిర్వహణ, ఇక్కడే బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్స్గా మా వివిధ శాఖాధిపతులు ఉంటారు. వాళ్లకు స్థానిక అవసరాలకు మేరకు తగినట్టుగా ఇక్కడ ఉండే అవసరాలు, పరిశ్రమలు కానివ్వండి, కుటీర పరిశ్రమలు కానివ్వండి, భారీ పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు కానివ్వండి, వారికి సంబంధించిన వివిధ రకాలైనటువంటి బ్యాంకులు, వాణిజ్య శాస్త్రం అయితే అక్కడ ఉండేటువంటి ప్రయోగాత్మకంగా కొంత ప్రాజెక్ట్ వర్క్కు సంద సంబంధించి కూడా కొంత అందులో సిలబస్లో మేము ఇరవై శాతం మేరకు మార్పు చేసుకునే సౌకర్యం ఉంటుంది. అట్లాంటి బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా మా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ ఉండడం, తర్వాత దానికి రిసోర్స్ పర్సన్స్గా బయట నుంచి ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు వివిధ కళాశాల నుంచి. అట్లా బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఉండడం వల్ల ఇక్కడే పాఠ్య ప్రణాళిక రూపొందించడం, ఇక్కడే పరీక్ష ప్రశ్నాపత్రాల నిర్వహణ, తర్వాత పేపర్ స్కానింగ్ కూడా సాధారణంగా చాలా సుదీర్ఘ అనుభవం ఉన్న కళాశాలలు కూడా పూర్తి స్థాయి స్కానింగ్ సాంకేతిక పరికరాలు లేవు ఇప్పటికి కూడా కొన్ని కళాశాలలు. కానీ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాలల అధ్యాపకుల చిత్తశుద్ధి కానీ, గౌరవ కమిషనర్ గారి మాకు సపోర్ట్ కానీ చాలా ఉంది. అందుకనే వెంటనే ఇమీడియట్గా కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ పూర్తి స్థాయిలో ఇక్కడ రాసినటువంటి ప్రశ్న సమాధాన పత్రాలను స్కానింగ్ చేయడం కానివ్వండి, ఆన్లైన్లో వాల్యుయేషన్ కానివ్వండి, అంతా డిజిటలైజేషన్. అంటే.
అడ్మిషన్లు పెంచేందుకు కృషి చేస్తున్నామంటున్నారు కళాశాల అధ్యాపకులు. ఎస్ఆర్ఆర్ కాలేజీ గత సంవత్సరం పదిహేను వందల పదకొండు ప్రవేశాలతో రాష్ట్ర స్థాయిలోనే అగ్రస్థానంలో నిలిచిందన్నారు. ఇక్కడ విద్యార్థులకు ఉపాధి కల్పించే కోర్సులను అందిస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నామంటున్నారు. తాజాగా తమ విద్యార్థులకు రోబోటిక్ ఎక్స్పెరిమెంట్పై శిక్షణనిస్తున్నామని, ఈ కోర్సుతో భవిష్యత్తులో వారి జీవితాలు బంగారుమయమయ్యే అవకాశం ఉందని అంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మా అధ్యాపక లోకమంతా కూడా అడ్మిషన్ల మీద దృష్టి ఉంచి చాలా అడ్మిషన్లను పెంచడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలలో అడ్మిషన్ల సంఖ్యను దాదాపు రెట్టింపు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఒకప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై వేలు ఉన్నటువంటి అడ్మిషన్లని ఈరోజు మేము నలభై వేలు దాటి యాభై వేల దిశగా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ దిశలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా అధ్యాపక లోకానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే ఇక్కడ ఎస్ఆర్ఆర్ కళాశాల, ఇది నేను ఇక్కడి పూర్వ విద్యార్థిని. ఈ కళాశాలలో పనిచేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఇది మహబూబ్ నగర్ తర్వాత ఇట్లాంటి ఏర్పాటు చేసినటువంటి సెంటర్లో ఇది రెండవ సెంటర్ అన్నమాట. స్టేట్ మొత్తంలో ఈ స్థాయిలో సెంటర్ ఎక్కడ లేదు. ఇంత పెద్దన పెద్ద ఎత్తున ట్రైనింగ్ ఇచ్చేటువంటి రిసోర్స్ పర్సన్స్ కానీ, రిసోర్స్ ఎక్విప్మెంట్ డివైసెస్ కానీ స్టేట్లో వేరే ఎక్కడా కూడా లేదు. అదంతా కూడా మాకు ఒక మంచి అవకాశంగా పిల్లలకు అంటే ఒక ఆధునాతనమైనటువంటి టెక్నాలజీలో ఒక ప్రవేశాన్ని కల్పించడం కోసం ఇవాళ మేము అప్డేట్ అయ్యి పిల్ల అంటే ఒక సమాజంలో అవుట్ రీచ్లోకి వెళ్తున్నటువంటి అవకాశంగా దీన్ని మేము పరిగణించడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీలో డిగ్రీ లోపల అడ్మిషన్ పొందడానికి దోస్త్ అనేటువంటి ఒక ఆన్లైన్ ప్రక్రియ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. మన కళాశాలలో గత నాలుగు సంవత్సరాల నుండి డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ సెంటర్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఇందులోపల విద్యార్థికి అడ్మిషన్ ప్రక్రియ ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా జాయిన్ కావాలి, సర్టిఫికెట్స్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, సర్టిఫికెట్స్ ఎవరు సమర్పించాలి అనేటువంటి మొత్తం ప్రాసెస్ ఇక్కడ ఉచితంగానే విద్యార్థులకు అందజేయబడుతుంది. అంటే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి, పూర్వ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాల విద్యార్థులు ఇక్కడికి వచ్చి ఈ ఉచితంగా ఆన్లైన్ సేవలను ఇక్కడ వీళ్ళు పొందవచ్చు. ఇందులోపల ముందుగా విద్యార్థి టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ లేదా దానికి ఈక్వల్గా ఉన్నటువంటి ఉత్తీర్ణత సాధించాలి.
ఎస్ఆర్ఆర్ కాలేజీలో సుదీర్ఘ అనుభవం కలిగిన అధ్యాపకుల బృందం ఉందని, ఇక్కడ టీచింగ్ బాగుంటుందని, చాలా దూరమైనప్పటికీ ఇక్కడికి చదువుకునేందుకు వచ్చానంటుంది సారిని. ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయని, అధ్యాపకుల ప్రోత్సాహం బాగుంటుందని, ఇదిలా ఉంటే తాను అనుకున్న దానికంటే కాలేజీ బాగుంటుంది అని అన్నారు లక్ష్మీ భవానీ. ప్రతి విద్యార్థి ఎస్ఆర్ఆర్ కాలేజీ చేరికతో వారి భవిష్యత్తు బంగారుమయమవుతుందంటున్నారు.
కాలేజ్ చాలా పెద్దగా ఉంది. కాలేజీకి పెద్ద గ్రౌండ్ ఉంది. క్యాంపస్ హాస్టల్ కూడా ఉంది గర్ల్స్కి. ఇక్కడ కాలేజ్లో సార్స్, టీచర్స్ చాలా బాగున్నారు. టీచింగ్ కూడా చాలా బాగా చెప్తున్నారు. నాకు చాలా నచ్చింది. నేను ఎంజెడ్ బీటీ తీసుకోవడం జరిగింది. మైక్రోబయాలజీ, జువాలజీ, బయోటెక్నాలజీ. మైక్రోబయాలజీ చాలా బాగా చెప్తారు మేడమ్స్. బయోటెక్ కూడా చాలా బాగా చెప్తారు. జువాలజీ కూడా చాలా బాగా చెప్తారు. ఇక్కడ సైన్సే కాకుండా బీకామ్, బీఏ వాళ్ళు కూడా ఉన్నారు. డిగ్రీ కాకుండా బీఏ కూడా ఉంది ఇక్కడ. చాలా బాగుంది కాలేజ్.
పీజీ సెట్లో ఫిఫ్టీ త్రీ ర్యాంక్ వచ్చినా కూడా నేను ఈ కాలేజ్ని ఎంచుకోవడం జరిగింది. ఎంతోమంది నాకు హైదరాబాద్కి వెళ్ళు, మంచి ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పినా కూడా నేను ఈ కాలేజ్ని ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నాకు ఇక్కడ తెలిసిన సీనియర్స్ చాలామంది సజెస్ట్ చేశారు, ఎస్ఆర్ఆర్ కాలేజ్ బాగుంటుంది, టీచింగ్ స్టాఫ్ బాగుంటుంది, అకాడమిక్స్ కోర్సే కాకుండా వేరే కల్చరల్ యాక్టివిటీస్ ఇంకా skill development course, certificate course చాలా ఎంకరేజ్ చేస్తారు. నువ్వు అంత దూరం హైదరాబాద్ దాకా ఎందుకు, మన హైద మన కరీంనగర్లోనే ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఉంది కదా అని చెప్పేసి ఇలా చ నాకు తెలిసిన సీనియర్స్ చెప్పడం జరిగింది.
సో అటెండ్ అయిన తర్వాత మేము కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అంటే డే టు డే లైఫ్లో మదర్ బోర్డ్ అంటే ఏంటిది, you know board, bread board, వీటి కనెక్షన్స్ ఎట్లుంటాయి, వాటినన్నీ మేము ఒకరోజు ట్రైనింగ్ తీసుకున్నాం. అదే రోజు మేము చేయడం కూడా జరిగింది. దాని తర్వాత మేము ట్వెల్వ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి వెళ్ళి ట్రైన్ చేయడం జరిగింది. దీని ద్వారా మాకు బయట జరిగే చిన్న చిన్న కనెక్షన్స్, ఎల్ఈడీస్, ఈ ఆర్డినో బోర్డ్స్, ఇంకా లైట్స్, డే టు డే లైఫ్లో ఆటోమేషన్స్ అనేవి ఎట్లా చేయడం జరుగుతుంది, వాటిని ఎట్లా ఆపరేట్ చేస్తాం, అట్లనే దీని ద్వారా మేము జిజ్ఞాసలో కూడా ప్రాజెక్ట్ చేయడం జరిగింది.
ఇదండి ఈ చదువులమ్మ ఒడి ఘన చరిత్ర. గడిచిన ఆరున్నర దశాబ్దాలుగా వేలాది మంది విద్యార్థులను అక్కున చేర్చుకొని గొప్పగా తీర్చి సమాజానికి అందించిన ఘనత ఈ కాలేజీది. భవిష్యత్తులో డీమ్డ్ యూనివర్సిటీగా మారి మరెంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని కోరుకుందాం.